Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త మనకి మంత్రి సీతక్క గారు ఈరోజు జూలై ఐదో తారీఖున చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఆయన మన తెలంగాణలో ఆసరా చేయూత కొత్త పథకం అయితే ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే ఈ పెన్షన్ సంబంధించిన డబ్బులు వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి ఏ విధంగా వస్తుంది, గతంలో చెప్పిన నాలుగు వేల పదహారు రూపాయలు వస్తుందా, అలాగే వికలాంగులు సోదరులు ఉంటే మాత్రం వాళ్ళకి నిజంగానే ఆర్థికంగా ఆరు వేల పదహారు రూపాయలు సహాయం అయితే మనకైతే కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుందా లేదా అని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఇప్పటికే మనకైతే ప్రభుత్వం మారి చాలా రోజులు అవుతుంది కాబట్టి ఆసరా చేయూత పథకం ఉందా లేదా అని చాలామంది అడుగుతున్నారు. మనమైతే ఈరోజు మంత్రి సీతక్క గారు ఏ అప్డేట్ అయితే ఇచ్చారో వాటి గురించి మనమైతే ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఆర్థికంగా వెనుకబడి ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆర్థికంగా సాయంగా ఉండాలని కాంగ్రెస్ ప్రభుత్వం మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఒకరోజు లేట్ అయినా సరే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభిస్తున్నారు. కాబట్టి అసలు ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఎంతమంది లబ్ధి పొందుతున్నారంటే పాత లెక్క ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో రెండు లక్షల ఎనభై వేల మంది దాకా వచ్చేసి గతం నుంచి పొందుతున్న వాళ్ళైతే ఉన్నారండి. సో వీళ్ళందరికీ వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే రావడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకు అదే విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారండి. వికలాంగులు సోదరులు కూడా అదే విధంగా డబ్బులు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం ఒప్పుకొని ముందుకు రావడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో అందరికీ ప్రజెంట్ జూలై నెల నుంచి అందరికీ ఇదే విధంగా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇకపై ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నెల మొత్తం మనకు ఉంది కాబట్టి ఈ నెలలో మీరు కూడా అప్లై అయితే చేసుకుంటే మీ అప్లికేషన్ అంతా చెక్ చేసిన తర్వాత వచ్చే నెల నుంచి కూడా చాలా మందికి అయితే కొత్త పెన్షన్దారులు అయితే వస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మంచి అవకాశం అయితే ఇచ్చినప్పుడు ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళైతే అప్లై చేసుకోండి. అలాగే గతం నుంచి అప్లై చేసుకున్న వాళ్ళకైతే డబ్బులు రావట్లేదు అంటున్నారు కదా, సో దాన్ని కూడా మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదంటే వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మనకి మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. ఆల్రెడీ మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం అయితే జరిగిందట. అలాగే అధికారులతో మొత్తం మాట్లాడిన తర్వాత ఈ రోజున మనకి శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి సీతక్క గారు. సో ఇప్పుడు ఈ నెల నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ నెల ఎవరైతే పొందడానికి వెళ్తున్నారో ఒక్కసారి మీరు అయితే చెక్ చేసి మీ డబ్బులు ఎంతవరకు వచ్చిందో చూడండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.